Hello dear students, welcome to AEROS ACADEMY. నేను మీ చెరుకూరి రాజు. ఈరోజు tspsc నిర్వహించబోతున్నటువంటి గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్కి సంబంధించి మెంటల్ ఎబిలిటీ, డాటా ఇంటర్ప్రిటేషన్కి సంబంధించినటువంటి సబ్జెక్టు ఏ విధంగా ప్రశ్నలు అడుగుతాడు, దాని ఇంపార్టెన్స్ ఏంటి అనే విషయాలను డిస్కస్ చేద్దాం. ఇప్పుడు tspsc notification group 1 and group 2 release చేసింది. ఇందులో మెంటల్ ఎబిలిటీ మరియు డాటా ఇంటర్ప్రిటేషన్ గత సంవత్సరం 2023 గ్రూప్ 1 GS ఏదైతే మనం జనరల్ స్టడీస్ అని చెప్పుకుంటున్నామో అందులో దాదాపుగా mental ability and data interpretation నుంచి మనకి 20 క్వశ్చన్స్ వచ్చాయి. ఎన్ని? 20 క్వశ్చన్స్ వచ్చాయి. అదేవిధంగా రెండుసార్లు మనకి 2023లో గ్రూప్ 1 ఎగ్జాము సెకండ్ టైం కూడా జరిగింది. ఓకే, సో ఇందులో కూడా దాదాపుగా మనకి 23 క్వశ్చన్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి, జనరల్ స్టడీస్ ఏదైతే ఉందో దాదాపుగా జనరల్ స్టడీస్లో మనకి జిఎస్ అంటాం కదా, జిఎస్ నుంచి 13 టాపిక్స్ ఉన్నాయి. 13 టాపిక్స్లో మనకి మెంటల్ ఎబిలిటీ, డాటా ఇంటర్ప్రిటేషన్ అనేది ఒక టాపిక్. ఓకే, సో మిగతా 12 టాపిక్స్ని మీరు కనుక చదివితే 12 టాపిక్స్ నుంచి మనకు జనరల్ స్టడీస్కి వచ్చేసి 150 మార్క్స్ ఉన్నాయి. సో ఈ 150 మార్క్స్లో 12 టాపిక్స్ నుంచి ఎన్ని వస్తున్నాయో ఒకసారి చూద్దాం. మెంటల్ ఎబిలిటీ నుంచే కేవలం మనకు 20 ఒకసారి, 23 ఒకసారి అంటే మనకు 25 ప్లస్ are minus 5 అంటే 23 నుంచి 28 వచ్చే అవకాశం లేకపోలేదు. అంటే ఇక్కడ చూడండి, మనము యావరేజ్గా 25 తీసుకుందాం.
25 క్వశ్చన్స్ ఇందులో నుంచి తీస్తే 150లో 25 అని అంటే ఇంకా 125 క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ 125 క్వశ్చన్స్ ఎన్ని టాపిక్స్ అంటే 12 టాపిక్స్. ఈ 12 టాపిక్స్లో మళ్ళీ వేరియస్ సబ్జెక్ట్స్, ఎకానమీ కావచ్చు, ఓకే, లేదా పాలిటీ కావచ్చు, తెలంగాణ హిస్టరీ కావచ్చు, ఇండియన్ హిస్టరీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, కరెంట్ అఫైర్స్, ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ నుంచి కూడా దాదాపుగా 30 ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. చూడండి, మీరు కరెంట్ అఫైర్స్ మరియు మెంటల్ ఎబిలిటీ రెండు కనుక సీరియస్గా ప్రిపేర్ అవుతే మీకు దాదాపుగా 40 నుండి 50 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే కరెంట్ అఫైర్స్లోనే మళ్ళీ 3 టాపిక్స్ అండి. సో ఓవరాల్గా 4 టాపిక్స్ని కనుక మీరు కవర్ చేయగలిగితే 50 మార్క్స్ మీ చేతిలో ఉంటాయి. అంటే ఇక్కడ 12లో 3 తీసేస్తే 9 టాపిక్స్ ఉంటాయి. మీరు 9 టాపిక్స్కి వేరియస్ సబ్జెక్ట్స్ కనుక మీరు ప్రిపేర్ అవుతే ఆ టాపిక్స్ 9 టాపిక్స్ నుంచి కష్టపడి మీరు చదవగలిగితే మీకు వచ్చేది కేవలం 100 మార్క్స్. ఓకే, 100 క్వశ్చన్స్ అన్నట్టు. అంటే ఈ 100 క్వశ్చన్స్ అంటే డివైడ్ చేసుకుంటే మనకు ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి 11 నుంచి 12 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ 11 నుంచి 12 వచ్చే క్వశ్చన్స్ కోసం సమయం వృధా చేస్తారా లేక ఒకేసారి సాధించడానికి చూస్తారా అనేది మీరు ఆలోచించుకోవాలి.